రాష్ట్రంలో వివిధ దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు నెలకు 20,000 రూపాయలు జీతం ఇచ్చేందుకు జీవో నెంబర్ 110 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందని టీటీడీ బోర్డు సభ్యులు యానాదయ్య తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిపిఎం పార్టీలోని కొందరు వ్యక్తులు శాశ్వత ఉద్యోగాలు తీసిస్తామని కళ్లబొల్లి మాటలు చెప్పి కార్మికుల వద్ద నుంచి 80 లక్షల వరకు వసూలు చేసి కోర్టు నుంచి స్టే తెచ్చుకోవడం జరిగిందన్నారు. కార్మికులు ఇలాంటి వారి మాయమాటలకు మోసపోవద్దని హితవు పలికారు. టీటీడీలో పనిచేస్తున్న 850 మంది నాయి బ్రాహ్మణ కార్మికులకు కూడా ఈ జీవో వర్తిస్తుందని ఆయన తెలిపారు. నాయి బ్రాహ్మణ సమస్యలకు టీటీడీ అటు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించడం పట్ల చర్యలు తీసుకుంటోందని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ సంఘం నాయకులు వెంకటేశ్వరరావు, నాగరాజు, వీరభద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో 100 రోజులు పై దినాలు పనిచేసే ప్రతి దేవాలయం అంటే ఈ రాష్ట్రంలోని 46 టెంపుల్లో ప్రతి ఒక్క నాయబ్రాహ్మణుడు కూడా 20,000 జీతం ఇస్తూ ఈరోజు అన్ని దేవాలయాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తిరుమలలో కూడా ఈ జీవోని ఇంప్లిమెంట్ చేసి కళ్యాణకట్టలో పర్మనెంట్ ఉద్యోగులు కాక మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా 20,000 కనీస వేతనం ఇవ్వాలని కూడా పోయిన బోర్డులో పెట్టడం, గౌరవ చైర్మన్ గారు, ఈఓ గారు, బోర్డు అంతా కూడా సానుకూలంగా స్పందించి ఆమోదించడం జరిగింది. దాని ఇంప్లిమెంట్ కూడా ప్రిపేర్ అవ్వడం జరిగింది.